ఈరోజు కరీంనగర్ పట్టణములోని 63వ డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో 79వ స్వాతత్ర్య దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం BJP జిల్లా కార్యవర్గ సభ్యులు రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేస్ట్ జోన్ కన్వీనర్ జాడి బాల్ రెడ్డి, 163 పోలీగ్ బూత్ అధ్యక్షులు పబ్బాల ఆంజనేయులు మరియు డివిజన్ నాయకులు దయ్యాల అశోక్ కుమార్, వళ్ళం సంజీవ్ కుమార్, పబ్బాల సత్యం, కర్రే రాజమల్లయ్య, సాయి, దయ్యాల బాలు, కర్రె బీరయ్య మరియు BJP నాయకులు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కరీంనగర్ పట్టణంలోని 63వ డివిజన్లో 79వ 63వ డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది.
శక్తి కేంద్రం ఇన్ఛార్జు రెడ్డెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపల 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆ రోజు ఈ యొక్క దేశ స్వాతంత్రం కొరకు అమరులైనటువంటి మహానుభావులందరినీ కూడా స్మరించుకుంటా వారందరికీ కూడా ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు ఈ యొక్క దేశ స్వాతంత్రం లోపల భగత్ సింగ్ కానీ ఆ మహానుభావులందరూ కూడా సుభాష్ చంద్రబోస్ గారు ఇలాంటి వారందరూ కూడా పోరాటం చేసి దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడంలో వారి యొక్క పోరాటం అమోఘం. ఏదైతే ఈ 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని మనము ఘనంగా జరుపుకుంటూ కూడా ఈరోజు మనందరం కూడా ఈ యొక్క స్వాతంత్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని కూడా మనందరం కూడా ఈ యొక్క ప్రతి పట్టణం లోపల కానివ్వండి, గ్రామాల లోపల కానివ్వండి మనందరం స్ఫూర్తిదాయకంగా నిలవాలి. స్వాతంత్రం ఆ రోజు మనకు బ్రిటిష్ వారు ఎంతో ఇబ్బందులు చేసారు. అనేక ఇబ్బందులు చేసి కూడా అనేక స్వాతంత్రము మనకు ఇబ్బందులు చేస్తే కూడా ఈ ఇబ్బందులను అధిగమించి పోరాటాలు చేసి మనము స్వాతంత్రం సాధించుకున్నాం. ఈ యొక్క ఈరోజు మనం కేంద్రం కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఈరోజు మనకు వారిని ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క ప్రజా పరిపాలన కూడా కొనసాగించాలి. దానికి అనుగుణంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని కూడా ఈ యొక్క దేశాన్ని ముందుకు తీసుకోవడంలో కూడా వారు ఎన్నో ఎనలేని కృషి చేస్తున్నారు. పేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించే విధంగా పేదలందరికీ కూడా వారు ఏదైతే పథకాలు అమలు చేస్తున్నారో ఆ పథకాలన్నింటి కూడా నేరుగా కూడా ఈ పథకాలు పేదవారందరూ కూడా దరిచేరే విధంగా కూడా వారు అందిస్తున్నారు.
మోడీ గారు వచ్చిన తర్వాత, ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత పేదవారందరికీ కూడా అనేకమైన సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అనేక మంది కూడా ఈరోజు డిజిటల్ వ్యవస్థ కూడా ఎంతో అభివృద్ధి చెందింది. అదేవిధంగా అనేక పథకాల లోపల కూడా పురోగభివృద్ధి సాధిస్తున్నాం. దానికి అనుగుణంగానే ఆ రోజు మనం స్వాతంత్రం, మన యొక్క దేశం పేద దేశమైనటువంటి ఈ యొక్క భారతదేశాన్ని ఈరోజు మనము నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదగడానికి కారణము ఈరోజు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ ఎనలేని కృషి వల్ల ఆయన చేస్తున్నటువంటి ఎనలేని ఏదైతే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడం వల్లనే ఈరోజు మనం నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగినాం. దానిలో భాగంగానే రాబోయే 2-3 సంవత్సరాల లోపల కూడా మనం మూడవ ఆర్థిక శక్తిగా ఎదిగే విధంగా కూడా వారు కృషి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకోవడం కూడా వీలైనంత కూడా మనం కూడా పేదవారికి కానీ మనము తోడ్పాటు ఉండి కూడా సహాయం చేసే విధంగా మనందరం కూడా ముందుకెళ్ళగాని BJP నాయకులు కానీ కార్యకర్తలు కానీ అదేవిధంగా కాలనీ వాసులు కానీ ఎవరైనా కూడా మనకు తోచిన విధంగా ప్రజలకు మేలు చేసే పనులు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జాడి బాలరెడ్డి, BJP పశ్చిమ జోన్ కన్వీనర్.